వర్ధంతికి
చూసి కింద పడే వస్తావేంది బ్రో అప్పుడే?
అని మేము మొదట చెప్పినప్పుడు నాన్న మిత్రులందరూ కూడా దీన్ని ఒక సాధన సభగా చేద్దాం సూర్యం అన్నారు.
వస్తావేంది? దిగనీకి రాదా ఏంది? ఏమనుకుంటున్నావు?
ఈ సాధన సభకు వచ్చేసిన
ఏ ఏం చేస్తావు?
గద్దరన్న వారసులందరికీ కూడా గద్దర్ ఫౌండేషన్ తరఫున పేరు పేరున పాదాభివందనాలు.
పోతున్నావా? సిగ్నల్ లేదమ్మా, ఒక్క నిమిషం.
గద్దర్ ఫౌండేషన్
బ్రో ఏ సందులో పెట్టినావు బ్రో సిగ్నల్ని?
ఏర్పాటు చేయడానికి
దొరికింది బ్రో.
అనేక ముఖ్య ఉద్దేశాలు, ప్రధానంగా
కేబుల్ సిగ్నల్ దొరకలేదు.
చదువు, విద్యతో పాటు నాన్నతో కలిసి పనిచేసిన గత 70 ఏళ్ళుగా ప్రయాణం చేసిన వాళ్ళందరినీ మళ్ళీ కలపడం, ఈ 6 తరాల తన జీవన పోరాటంలో యావత్ భారతదేశాన్ని ప్రభుత్వం చేసిన నాన్నకు ఒక వేదిక కావాలి.
లోగో తీసుకున్నారా?
దాంట్లో భాగంగా ఈ గద్దర్ ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా గద్దర్ ఫౌండేషన్ ఏర్పాటు చేయాలనే ప్రగాఢ ఆకాంక్ష మా కుటుంబ సభ్యులైన శ్రీ ఆంజనేయ రెడ్డి గారు, మాజీ డీజీపీ గారు ఆంధ్రప్రదేశ్, అలాగే ఎంబీ ఫౌండేషన్ వెంకటరెడ్డి గారు, శాంతాసిన్హా మేడం గారు, వీళ్ళు ముఖ్యులుగా ఉండి ఈ ఫౌండేషన్కి దిశానిర్దేశం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ సభకి తిరిగి నాన్న ఆవిష్కరించబోయేది గద్దరన్న వారసులే అని పూర్తిగా నమ్ముతా ఉన్నాను. ప్రతి పోరాటంలో నాన్న పాట ఉంది, జ్ఞానం ఉంది, త్యాగం ఉంది. తన జీవితం మొత్తం భారతదేశం కోసం, భారతదేశంలో ఉన్న పీడిత ప్రజల కోసం, ప్రపంచంలో ఉన్న పీడిత ప్రజల కోసం తను ఎప్పుడు తపిస్తూ ఉంటాడు.
ఏడున్నావు భయ్యా?
అనేక మలుపులు తిరుగుతూ తన జీవితం
సరే సరే బ్రో.
ఈరోజు భారత రాజ్యాంగం దగ్గర నిలబడి
ఏమో తెలియదు, రికార్డు ఎవరు తెలియదు.
అటువైపు చూపిస్తున్నాడు ఈ దేశ ప్రజల కోసం. ఒక నిర్దిష్ట చేశాడు.
దగ్గర దగ్గర 9 అవుతుంది మరి, ప్రోగ్రామ్ అయిపోవాలి కదా.
తను తీసుకున్న ప్రతి కార్యక్రమం కానీ, తన జీవితం సాహిత్యం కానీ, తన నిర్ణయాలు నానే చెప్పాడు.
9 అవుతుంది, ప్రోగ్రామ్ అయిపోవాలి కదా. అవుతారా?
నేను గీత తప్పలేదు బిడ్డ, నేను నా గీత మీద నడుస్తున్నాను. ఉన్న రెండు కాళ్ళతో దీన్ని అటు ఇటు ఒక పడవలో, సముద్రంలో పడవలో నడుస్తూ ఉంది నా జీవితం.
ఏం పేరు ఏమంటారు అది? ఏం పేరు?
ప్రేమైన గద్దరన్న వారసులారా, నాన్నతో మీరందరూ పనిచేశారు. పని చేయడం అంటే కేవలం రాసుకోవడము, పాడడం కాదు. మీరందరూ కలిసి ప్రయాణం చేశారు.
పాపం ఇంత లోగో పెద్దగానే ఉంది.
తనతో ఎంతో జీవితం పంచుకున్నారు. మాకన్నా ఎక్కువ జీవితం నాన్నది మీకే తెలుసు, ఇక్కడ కూర్చున్న పెద్దవాళ్ళందరికీ తెలుసు. క్షణ క్షణం తనతో పనిచేసిన వాళ్ళకి, అమరులైన కుటుంబాలకి ఏదో చేయాలనే ఒక తపన, వాళ్ళతో కలిసి జీవించాలి అనే తపన, తిరిగి ఆ విప్లవోద్యమాన్ని బతికించుకోవాలనే తపన. ఆ తపనలో తన జీవితం మొత్తం మీతో కలిసి చివరి శ్వాస వరకు మీతోనే ఉన్నాడు. ఈరోజు అమరులకు వర్ధంతులు ఉండవు అన్నారు. ఎప్పుడైతే ఇన్నారెడ్డి అన్న, పాశమన్న, అల్లమన్న వీళ్ళందరూ కలిసి ఇది చేద్దాం సూర్యం, ఇది అవసరం, భారతదేశ చరిత్రలో నింగికెగిసిన కెరటం గద్దరన్న, తిరిగి గద్దరన్నని ఆవిష్కరిద్దాం, ఆ నింగికెగిసిన కెరటాన్ని తీసుకొద్దాం, ఆ శబ్ద తరంగాల్ని మళ్ళీ భారతదేశ ప్రజలకు వినిపిద్దాం అన్నారు. ప్రియమైన గద్దరన్న వారసులందరికీ ఈరోజు మీరు మాట్లాడతారు, తిరిగి గద్దరన్నని మీరు ఆవిష్కరించబోతున్నారు. నింగికెగిసిన నాన్నని తిరిగి ఈ వేదికగా ఈ భారతదేశ ప్రజలకు మళ్ళీ ఒకసారి పరిచయం చేద్దాం. నమస్కారం.